KCR అరెస్టుకు ప్లాన్, జైల్లో వేసి దెబ్బ కొట్టాలే, ఈ 5-6 నెలల్లోనే వేసేయాలి. ఎన్నికల ముందు kcr ను జైల్లో వేస్తే చంద్రబాబుకు వచ్చినట్టు సింపతి వస్తది, ఇప్పుడే వేస్తే 4 ఏళ్లలో మర్చిపోతారు. ఓటుకు నోటు కేసు ప్రతీకారంతో రగిలిపోతున్న సీఎం రేవంత్, ఇక ఒక్కరోజైనా kcr ను జైల్లో పెట్టేలా plan. Delhi liquor policy case తరహాలోనే kcr అరెస్టుకు ప్రయత్నాలు, కవిత మీద వర్కౌట్ చేసిన ప్లానే. రఘునందన్ రావు వ్యాఖ్యలతో అనుమానాలు. cm revanth reddy పంతానికి బీజేపీ సాయం, తెర వెనుక జోరుగా సాగుతున్న వ్యవహారం. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ తీరు కూడా అనుమానాస్పదమే. మీడియాతో జస్టిస్ నరసింహారెడ్డి మాటలు, టీవీ చర్చలలో కమిషన్ సభ్యులు అంతా స్కెచ్ ప్రకారం జరుగుతుందా అని అనుమానాలు వస్తా ఉన్నాయి. ప్రతీకారంతో cm revanth reddy రగిలిపోతున్నారా? మాజీ సీఎం kcr టార్గెట్ పావులు కదుపుతున్నారా? ఇక ప్రజాపాలన అనే కాన్సెప్ట్ ను పక్కన పెట్టి ప్రతీకారం అనే కాన్సెప్ట్ ని ఎంచుకున్నారా? దీనిలో బీజేపీ కూడా భాగమవుతుందంటే అవుననే సమాధానం వస్తుంది. రాష్ట్రంలో అధిక చేజిక్కించుకునేందుకు ప్రయత్నిస్తున్న కమలం పార్టీ చీకటి ఒప్పందాలతో ముందుకు వెళుతుందని ప్రస్తుతం రాజకీయ పరిణామాలు సూచిస్తున్నాయి. అటువైపు వాళ్లతో ఇటువైపు వాళ్ళు తెర వెనుక జరుపుతున్న మంతనాలు కుట్ర కోణాలకు సంకేతం అవుతున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. kcr లక్ష్యంగా సాగుతున్న ఈ వ్యవహారంలో కీలక పరిణామం గురువారం చోటు చేసుకోవడమే దీనికి నిదర్శనం. మెదక్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు చేసిన వ్యాఖ్యలు ఈ కుట్ర తాలూకు కుతంత్రాలను బయట పెడుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఈ వీడియో చూడండి, రఘునందన్ రావు నిన్న మాట్లాడి
కొద్దిసేపటి క్రితం ఈడీ వాళ్ళు వచ్చిరట పాపం. దానికి దగ్గర రాలేదు. అది చిన్నది పక్షి. ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఈడీ కూడా కొద్దిసేపటి క్రితం కేసు నమోదు చేసింది.
కేసు నమోదు చేసిందని మాట్లాడుతా ఉన్నారు. అక్కడ కాగితాలు చూస్తేనేమో ఈడి గొర్రెల పంపిణీ పథకం మీద ఆరాధిస్తా ఉన్నది, మొత్తం మీద ఆరోపణలే ఉన్నాయి, ఆధారాలు లేవు అని చెప్పేసి విమర్శలు గుప్పించింది అని చెప్పేసి ఇక్కడ వార్త. రాజకీయ కక్ష సాధింపు కోసం ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారని అక్కడ అంశం అయితే, ఇక్కడ ఏదైతే revanth reddy పగతోని రగిలిపోతా ఉన్నారో, కక్ష సాధింపు రాజకీయాల కోసం రగిలిపోతా ఉన్నారో, ఆ ముచ్చట్లకు ఊతమిచ్చేటట్టు బీజేపీ రఘునందన్ రావు ఇట్లాంటి ముచ్చట్లు మాట్లాడు వెనుక కుట్ర ఏంది, కుతంత్రం ఏంది, కేసీఆరే టార్గెట్, kcr ను టార్గెట్ చేసుకుని ముందడుగు పోతున్నాడు revanth reddy. ఇప్పుడు రఘునందన్ రావు మాటలు కూడా దానికి ఊతమిచ్చేటట్టు ఉన్నాయి. వీళ్ళు కక్ష సాధింపు రాజకీయాలతో ముంగటికి పోతా ఉన్నారనేది అర్థమవుతుందని సోషల్ మీడియా వేదికగా సెటైర్ల వర్షము, విమర్శల వర్షాలు కురిపిస్తా ఉన్నారు.